డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రజా సంఘాలు మరియు యువత అందరూ కూడా కలిసి మా మహానుభావుడికి, మహాత్ముడికి, రాజ్యాంగ శిల్పికి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం చాలా శుభపరిణామం. నిజంగా భారతదేశం గురించి, భారతదేశంలో ఉన్నటువంటి ఏ అంశం గురించి అయినా, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఏ అంశం గురించి మాట్లాడాలన్నా ఆ మహానుభావుడి యొక్క అంశం లేకుండా మాట్లాడలేం. ఎందుకంటే ఈరోజు భారతదేశం మొత్తం దేని మీద నిరూపణ నడుస్తుందంటే కేవలం భారత రాజ్యాంగం అనుసరించుకుని నడుస్తుంది. కాబట్టి కేవలం ఏ భగవద్గీత కానీ, ఏ ఖురాన్ కానీ, ఏ బైబిల్ వల్ల కూడా కాకుండా కేవలం భారత రాజ్యాంగం ద్వారా. ఎందుకంటే ఈరోజు మనమంతా ఇక్కడ నిలుచుకుని ఉన్నామంటే దీనికి భారత రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. అలాగే ఒక విద్యార్థి బడికి వెళ్తున్నా అంటే ఉచిత విద్యా నిర్బంధ హక్కు చట్టం అనేది ఆయన భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. అలాగే స్త్రీలు కానీ, పురుషులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా కానీ వారి వారి యొక్క సమానంగా, సమానత్వంగా ప్రతి ఒక్కరు అన్ని రంగాల్లో అందవేశం వేస్తున్నట్టు ఈరోజు ఆ మహానుభావుడు మనకి ఇచ్చినటువంటి హక్కు కేవలం భారత రాజ్యాంగం వల్లనే. ఎందుకంటే మహానుభావుడు భారత రాజ్యాంగం వల్ల ఆయన మనకి పేద, ధనిక, చిన్న, పేద, పెద్ద, కుల, మత, వర్ణ, వర్గ వైషమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా సమానమైన అవకాశాలు కల్పించాలి, ప్రతి ఒక్కరూ అభ్యుదయం వైపు నడవాలి, ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన భారత రాజ్యాంగం నిర్మించాడు. దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఆయన కష్టపడి మొత్తం తన భుజస్కంధాల మీద వేసుకొని కేవలం భారత రాజ్యాంగ సభ అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ ఉన్నప్పటికీ మిగతా వాళ్ళంతా కూడా వారి యొక్క కార్యక్రమాలు, సరైన విధులు సరిగ్గా నిర్వహించలేని సమయంలో ఆయన మొత్తం ఆయన తీసుకొని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు తానే భారత రాజ్యాంగం నిర్మించి ప్రపంచ వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఆమోదయోగ్యమైనటువంటి భారత రాజ్యాంగాన్ని లౌకిక, గణతంత్ర, సర్వసత్తాక రాజ్యాంగం మనకు అందించిన మహా మనిషి. కాబట్టి ఆయన వర్ధంతి అంటే మామూలుగా చనిపోతే ప్రతి ఒక్కరి యొక్క గురించి వారి బంధువులు, వారి సన్నిహితులు, వారి అనుచరులు, వారి సహచరులు కొంతకాలం గుర్తుపెట్టుకుంటారు. కానీ మన మహానుభావుడు, మహాత్ముడు, రాజ్యాంగ శిల్పి, విశ్వరత్న, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే, ఒక దేశ ఆర్థిక స్థితి గురించి మాట్లాడాలంటే రూపీ అట్స్ ఆరిజిన్ అంటే ఒక రూపాయి మారకం విలువ అని రాసినటువంటి 1920లో ఆయన రాస్తే దాన్ని సమగ్ర మూల్యాంకనం చేయాలంటే ఎవరు లేకపోతే లండన్ నుంచి రాయల్ కమిషన్ వచ్చి దాన్ని వచ్చి సమగ్ర మూల్యాంకనం చేసి ఆయనకు అప్పట్లో నిలిచినారు. కాబట్టి ఈ రోజు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉందంటే దానికి ఆద్యుడు, మూల పురుషుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు మహిళలందరూ కూడా 8 గంటల సేపు పనిచేస్తున్నారంటే, వాళ్ళు అన్ని చోట్ల సమాన అవకాశాలు పొందుతున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పిల్లలు ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి బిడ్డ బడికి వెళ్తున్నారంటే దానికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రతి ఒక్కరూ సమానత్వంగా, సమానంగా పీడనాన్ని నిరోధించే విధంగా ప్రతి ఒక్కరూ సగర్వంగా తలెత్తుకుని నడుస్తున్నారు, నిలుస్తున్నారంటే దాన్ని కేవలం భారత రాజ్యాంగమే. కాబట్టి ఆయన మన మధ్య లేకపోయినా, భౌతికంగా లేకపోయినా ఆయన చేసిన బట్టి ఆ మహనీయుని యొక్క అంశాలు కానీ ఆయన యొక్క ఆలోచనలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనం చేసే ప్రతి పనిలో ప్రభుత్వ పాలనలో ప్రతి ఒక్క చోట ఆయన ఎప్పుడు మనలో రాజ్యాంగ అమలులో జీవించి ఉన్నాడు. కాబట్టి మనమంతా కూడా ఆయన సజీవుడిగా, చిరంజీవిగా మనం చేసే పనుల్లో, మన కార్యక్రమాల్లో, మన భారత రాజ్యాంగంలో ప్రతి చోట ఆయన మనతో పాటు ఉన్నాడు, మన వెంట ఉంటున్నాడు. ఆయన ఒకటే మాట చెప్పాడు, నా ఫోటోలకు కానీ నా విగ్రహాలకు కానీ దండలు వేయడం కాదు, కేవలం నా యొక్క ఆలోచన విధానాన్ని ఎవరైతే ముందుకు తీసుకెళ్తారో వాళ్ళే నిజమైన అంబేద్కరిస్టులని. సో కాబట్టి మేమంతా కూడా ఈరోజు అంబేద్కరిస్టులుగా ఆయన యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకునే విధంగా మేమంతా కూడా హేతువాదబద్ధంగా లౌకికంగా ప్రతి ఒక్కరిని కలుపుకొని ప్రతి ఒక్క చోట సమానత్వం కోసం పాటుపడుతున్నాము. ఇందులో ఈరోజు మదనపల్లిలో మన గణేష్ అదే యువశక్తి ఫౌండేషన్ అధినేత మరియు మిగతా ప్రజా సంఘాలతో కలిపి యువతంతా కలిసి ముందుకు రావడం నిజంగా చాలా శుభపరిణామం. మీరంతా కూడా ఇలాగే ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని చదివించాలి, చదవాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని మీరు తెలుసుకుంటే ఖచ్చితంగా మీ మాట ఒక తూటా పెరుగుతుంది. ఒక మనిషి మాట మాట్లాడితే మాట, 10 మంది కలిసి మాట్లాడితే ఒక స్టేట్మెంట్. మనమంతా ఒక్కటే సాగుదాం, ఏమైనా సాధిద్దాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నామంటే ఆ మహనీయుని యొక్క ఘన చరిత్ర ఎంత ఉందో తెలుసుకోవచ్చు. మనం ఒక వ్యక్తిని మహానుభావుడిగా పొగుడుతున్నాము అంటే ఆయన చేసినటువంటి విధానం, ఆయన ఘనకీర్తి, ఆయన జ్ఞానము, జ్ఞాన సంపన్నుడని ప్రపంచంలో కొంతమంది జ్ఞాన సంపన్నులైతే అందులో భారతదేశానికి మొట్టమొదటి స్థానం వచ్చింది. అది ఎవరి వల్ల అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వల్ల. ఆయన చదువు, అణగారిన వర్గాలకు చదువు ఎంత అవసరమో తెలియజెప్పినటువంటి గొప్ప మహానుభావుడు. స్త్రీ విద్యను ప్రోత్సహించి ఆ రోజుల్లో స్త్రీని వంటింటి కుందేలుగా ఉన్నటువంటి రోజుల్లో స్త్రీని ముందుకు తీసుకురావాలని చెప్పారని తన కేంద్ర మంత్రి పదవి కూడా గడ్డిపోసతో సమానమని పోవేసుకున్నటువంటి గొప్ప కీర్తి కలిగినటువంటి మహనీయుడు. ఆ మహనీయుని మనము ఈరోజు కీర్తించుకుంటున్నామంటే చాలా గొప్ప విషయంగా చెప్పాలి. ఈరోజు మన యూత్లో ఈ రాజ్యాంగ విషయాల్లో ప్రతి విషయము తెలుసుకోవాలి. భారత రాజ్యాంగ విశిష్టత ఏంటి, అందులో ఎన్ని రాజ్యాంగాల గురించి మన చదివి మనకి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని ఇంతకాలంగా దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అందించినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దొరుకుతుంది. ప్రపంచ దేశాల్లో క్రూయల్గా ఉన్నటువంటి వ్యక్తులు రష్యా అయితేనేమి, ఉత్తర కొరియా అయితేనేమి, అటువంటి వాళ్ళు కూడా భారత రాజ్యాంగ రచయితను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని తల వంచి శిరసు వంచి నమస్కరిస్తూ మేము ఎవరికైనా సమాధానం చెప్పాలి అంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే సమాధానం చెప్పాలని చెప్తున్నటువంటి సందర్భము. కాబట్టి మనం భారతీయులుగా ఈ రాజ్యాంగాన్ని మనం తెలియనటువంటి వాళ్ళని పల్లె పల్లె వాడవాడ భారత రాజ్యాంగ విశిష్టతను చాటాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, ఈ గణేష్ యూత్కు అందరికీ, యువసేనకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్.